ఎంతటి అసాధ్యమైన పని అయినా కష్టపడి సాధన చేస్తే సాధించవచ్చుననే సూక్తి రైట్ సోదరుల విషయంలో అక్షరాలా జరిగింది. మన పురాణాల్లో వివరించిన పుష్పక విమానం గురించి చదివినప్పుడు అదొక మాయగా భావించి ఉంటారు మన వాళ్ళు. మరి కొందరు అది ఒట్టి కథ అన్నారు. మన దేశంలోనే కాదు, ఇతర దేశాల మధ్య గ్రంథాల్లోనూ ఆకాశంలో తిరిగే విమానాల గురించి అనేక చోట్ల ప్రస్తావించడం జరిగింది. కానీ వాటిని వారు కూడా నమ్మలేదు. కాలక్షేపం కథలుగా కొట్టిపడేశారు. మరి కొంతమంది మన వల్ల కాదని సరిపుచ్చుకున్నారు. నేటి కాలం మనం చూస్తున్న సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్లు కల్పితం అని ఎలా అనుకుంటున్నామో అలా అనుకునేవారు. కానీ రైట్ సోదరులు అటువంటి కల్పిత వాస్తవానికి వాస్తవ రూపం ఇచ్చారు. కథల్లో రాసిన విమానం కల్పితమే అయినా ప్రయత్నం చేస్తే అటువంటిది తయారు చేయవచ్చునని వారు భావించారు. పరిశోధనలు ప్రారంభించారు. కష్టపడి చివరకు ఫలితం పొందారు. నేడు ప్రపంచ రవాణా రంగంలో అతి ముఖ్య పాత్ర వహిస్తున్న విమానాలు ఆ ఇద్దరు సోదరుల కృషి ఫలితమే. కష్టే ఫలి అని చెప్పడానికి వీరి చరిత్రను మించిన ఉదాహరణ మరొకటి అవసరం లేదు. విల్బర్ట్ రైట్, ఆర్విల్ రైట్ అనే సోదరులు అమెరికా దేశస్థులు. విల్బర్ట్ ఇండియానా రాష్ట్రంలో మిల్విన్ అనే పట్టణంలో 1867 ఏప్రిల్ 16న, ఆర్విల్ ఒహాయో రాష్ట్రంలోని డేటన్ అనే పట్టణంలో 1871 ఆగస్టు 19న జన్మించారు. తండ్రి మత ప్రవక్తగా ఉండేవాడు. కుమారులకు కూడా అదే రంగంలో శిక్షణివ్వాలని అనుకునేవాడు. కానీ వారిద్దరికీ చిన్నప్పటి నుంచి యంత్రాల మీద, యంత్ర పరికరాల మీద మక్కువ ఎక్కువగా ఉండేది. అప్పటికే సాంకేతిక పరంగా ప్రపంచం అనేక విషయాలు సాధించింది. సాంకేతిక పరిజ్ఞానం అందరికీ అందుబాటులో లేకపోయినా పరిశోధనలు జరిపినప్పుడు ప్రజల సహకారం, మద్దతు బాగా ఉండేది. అమెరికా, ఇంగ్లాండు, జర్మనీ, ఫ్రాన్సు దేశాలు పరిశోధనల రంగంలో మేమంటే మేమని ముందుకు సాగుతూ కొత్త కొత్త యంత్రాలు, యంత్ర పరికరాలు కనిపెడుతున్న రోజులవి. అటువంటి తరుణంలో ఈ సోదరులిద్దరూ విమానం కనిపెట్టాలనే ఆలోచన కలిగింది. అదే విషయం తండ్రికి చెప్పారు. కానీ తండ్రి అంగీకరించలేదు. ముందు చదువుకోమని చెప్పాడు. సాధారణ చదువు అనంతరం ఇద్దరు సోదరులు యంత్ర పరికరాలు చేయాలనే తపనతో ప్రింటింగ్ మిషన్ను తయారు చేసే ప్రయత్నాలు మొదలుపెట్టారు. దానికి డబ్బు అవసరం కదా, అందుచేత చిన్న సైకిల్ షాప్ పెట్టి సైకిళ్ళు అమ్మడం, రిపేర్లు చేయడం ప్రారంభించారు. ఆ రోజుల్లో సైకిళ్ళు పరికరాలు అతి సాధారణంగా ఉండేవి. నైపుణ్యంతో చేసినవి కాదు.
అందుచేత అవి త్వరగా పాడైపోతుండేవి. వాటిని కొన్న యజమానులు రైట్ సోదరుల దగ్గరకు వచ్చి అటువంటివి నాసిరకం సైకిళ్ళు అమ్మినందుకు నిందించేవారు. అలా కొన్నాళ్ళు జరిగింది. సోదరులిద్దరూ సైకిల్ కంపెనీ వారితో ఈ విషయం చెప్పి పరికరాలను శ్రద్ధగా చేయమని చెప్పారు. కానీ వారు అది పెడచెవిన పెట్టడంతో రైట్ సోదరులిద్దరూ ఛాలెంజ్గా తీసుకుని తామే సైకిల్ పరికరాలను అత్యంత నైపుణ్యంతో తయారు చేయడానికి నిర్ణయించుకున్నారు. ఆ చిరకాలంలోనే వారు తయారు చేసిన సైకిల్ పరికరాలు అందరి మెప్పును పొందాయి. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వారికి ఆర్డర్లు రాసాగాయి. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలతో సోదరులిద్దరూ కొంత డబ్బును తమ చిరకాల వాంఛ అయిన విమాన పరిశోధనకై దాచసాగారు. 1896లో తమ విమాన పరిశోధనకు రూపకల్పన చేస్తున్న సమయంలో ఆ సోదరులిద్దరూ జర్మనీ దేశానికి చెందిన అట్టో లైలీథన్ అనే శాస్త్రజ్ఞుడు చేసిన సాహసకృత్యం గురించి విన్నారు. అతడు గాలిలో ఎగరడానికి గ్లైడర్ అనే ఎగిరే సాధనంతో ప్రయత్నాలు చేయడం, అదే సంవత్సరం ప్రమాదవశాత్తు మరణించడం గురించి విన్నారు. సోదరులిద్దరూ జర్మనీకి వెళ్ళి అతను మరణించడానికి కారణమైన ఆ సాధనంలోని లోపం తెలుసుకున్నారు. ఆ సాధనంలో పైలట్ కూర్చునే సీటు ఒక పక్కకు ఉండడం వలన అది ఒరిగిపోయిందని, అది సరిదిద్దుకోవాలని తెలుసుకున్నారు. అలాగే సర్ హిరామ్ మాక్సిమ్ అనే మరో శాస్త్రజ్ఞుడు ఆవిరితో నడిపే గ్లైడర్ను కనిపెట్టినప్పుడు అది కూడా పరీక్షించి అందులోని లోటుపాట్లను శాస్త్రజ్ఞుడికి తెలియజేశారు. ఈ విధంగా అనేక మంది శాస్త్రజ్ఞులను కలిసి అపారమైన జ్ఞానాన్ని సంపాదించారు. కాలే, మాక్సిమ్, దీల్చర్, ఆడమ్, లాంగ్లే వంటి గ్లైడర్ ప్రావీణ్యులను కలిసి తమకు విమానం కనిపెట్టాలని ఉందని తెలియజేశారు. వారిలో ఒకరిద్దరు తప్ప మిగతా వారంతా వారిని అవహేళన చేశారు. సరదాగా గాలిలో ఎగిరే క్రీడగా పనికి వచ్చే గ్లైడర్ ఆధారంతో దూర ప్రయాణాలు చేసే విమానం కనిపెట్టడం వట్టి భ్రమ, ఇది చెప్పుకోవడానికే బాగుంటుంది, జరగడం కల అని కొట్టిపారేశారు. అయినా ఆ సోదరులిద్దరూ ఏమాత్రం నిస్పృహ చెందలేదు. తమ ప్రయోగాలు కొనసాగించడం ఆపలేదు. ముందుగా రెండు రెక్కల గ్లైడర్ను తయారు చేసుకున్నారు. అలా అహర్నిశలు కష్టపడి గాలిలో ఎగరడానికి వీలుగా ఉండే తేలికైన పెట్రోలుతో నడిపే ఇంజను కనిపెట్టి మిగతా భాగాలను కూడా స్వహస్తాలతో తయారు చేసుకొని ఎట్టకేలకు 1903 సంవత్సరం డిసెంబర్ 17వ తేదీ అది సిద్ధం చేశారు. మానవ చరిత్రలో ఒక నూతన అధ్యాయం ఆ రోజు ప్రారంభమైంది.
రైట్ ఫ్లైయర్ అనే ఆ మొట్టమొదటి విమానం కిట్టి హాక్ అనే ప్రాంతంలో ఆనాడు గాలిలోకి ఎగిరింది. ప్రప్రథమంగా భూమి నుండి 120 అడుగుల పైకి ఎగిరి 12 సెకండ్లు, రెండోసారి 812 అడుగులు ఎత్తుకు వెళ్ళి 59 సెకండ్ల పాటు ఎగిరి చరిత్ర సృష్టించారు రైట్ సోదరులు. గాలిలో విమానంపై మొట్టమొదటి ప్రయాణం చేసిన ఆ సోదరుల ప్రతిభను అమెరికన్లు గుర్తించినా కొన్ని దేశాల వారు అంగీకరించలేదు. కొన్ని దేశాల వారు గాలిలో ప్రయాణం చేయడం కట్టుకథ, అమెరికన్లు కీర్తి కోసం అటువంటి ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. పత్రికలలో ఒక్కో విధంగా రిపోర్టులు రాయసాగాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పాలని రైట్ సోదరులు ఒకనాడు ప్రపంచంలోని పత్రికా ప్రతినిధులందరినీ ఆహ్వానించి తమ విమానం చూపించదలుచుకున్నారు. అందరూ వచ్చిన తర్వాత వారు విమానం నడపడానికి ప్రయత్నం చేశారు. దురదృష్టం, అది ఎంతసేపు నేల మీద తిరగడమే కానీ ఎగరడం లేదు. ఆ రోజు వాతావరణం బాగాలేదని మర్నాటికి వాయిదా వేశారు. రెండో రోజు అదే తంతు. చివరకు సోదరులిద్దరూ ఎంతో అవమానానికి గురయ్యారు. ఎక్కడో చిన్న లోపం ఉంది, అది వారికి అంతు చిక్కలేదు. దాంతో పత్రికలన్నీ ఎంతో దారుణంగా విమర్శిస్తూ వార్తలు ప్రచురించాయి. రైటు సోదరుల కుట్ర, ప్రపంచాన్ని మోసం చేయబోయిన నకిలీ శాస్త్రజ్ఞులు, కీర్తి కోసం కక్కుర్తి లాంటి వార్తలు పత్రికా శీర్షికలో ప్రచురించారు. ఆ సోదరులిద్దరూ నిరాశ నిస్పృహలతో తమ పరిశోధనలకు స్వస్తి చెప్పలేదు. ఆత్మవిశ్వాసంతో తమ పరిశోధనను ఉధృతం చేసి మరింత శక్తివంతమైన యంత్రాలను కనిపెట్టి గాలిలో ప్రయోగాలు చేశారు. ఆ నోటా ఈ నోటా విన్న పత్రికా విలేకరులు మళ్ళీ వచ్చి తమకు కొత్త యంత్రం గురించి చెప్పమన్నారు. తమ ప్రయోగాలు సంపూర్ణంగా అయిన తర్వాత చేస్తామని చెప్పి సోదరులిద్దరూ పరిశోధనలు చేయసాగారు. ఎట్టకేలకు ఆ సోదరుల కృషి ఫలించింది. వారు కనిపెట్టిన విమానాన్ని అందరూ అంగీకరించారు. పత్రికలు ప్రశంసిస్తూ రాశాయి. యూరప్ ఖండంలోని దేశాల రాజులు, అధినేతలు విమానాలను కొనటానికి ముందుకు వచ్చారు. అమెరికా ప్రభుత్వం వారిని ఘనంగా సత్కరించింది. ఆ సందర్భంలో వారు అందుకున్న సన్మానాలకు, సత్కారాలకు అంతులేదు. కష్టే ఫలి అనే నినాదాన్ని వారు అన్ని విషయాల్లో గుర్తుపెట్టుకున్నారు. విల్బర్ట్ రైట్ దురదృష్టవశాత్తు టైఫాయిడ్ జ్వరం సోకి 1912 మే 30న మరణించాడు. అయితే తన పరిశోధనలను ప్రపంచం గుర్తించిందనే తృప్తి అతనికి లభించింది. ఆర్విల్ రైట్ సోదరుని వియోగంతో బాధపడిన కర్తవ్యాన్ని గుర్తించి కొత్త కొత్త మార్పులతో యంత్రాలను కనిపెడుతూ ప్రపంచంలో అతి ముఖ్యమైన రవాణా సాధనంగా రూపొందించాడు.
ఆర్విల్ 1948 జనవరి 30న మరణించాడు. వారిద్దరూ తమ పరిశోధనలపై గల మక్కువతో అవివాహితులుగానే ఉండిపోయారు. నిరాశ నిస్పృహలకు గురికాక తాము అనుకున్నది సాధించిన ఆ సోదరుల బాటను మీరు కూడా అనుసరిస్తారు కదూ! మీరు దీక్ష బూనితే సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు కావచ్చేమో!